Simhachalamలో గిరి ప్రదర్శన అంటే ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇతర ఉత్తరాంధ్ర నుంచే కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఏదైతే ఈ గిరి ప్రదర్శన సంబంధించి ఇక్కడే తొలిపావంజ వద్ద కొబ్బరికాయ కొట్టి భక్తులందరూ కూడా గిరి ప్రదర్శన ప్రారంభం చేస్తారు. ఏదైతే ఇక్కడ గిరి ప్రదర్శన సంబంధించి వచ్చే వచ్చే భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా యంత్రాంగం అలాగే దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడే తొలిపావంజ వద్దకు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి భక్తులందరూ కూడా ప్రారంభమవుతూ ఉంటారు. అయితే గత ఏడాది ఐదు లక్షల మంది భక్తులు విచ్చేశారు. గత ఏడాది అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఈ ఏడాది ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మొత్తం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం గుడి ముందు మొత్తం భక్తులకు సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తున్నారు. ఈ ఏడాది ఐదు నుండి ఆరు లక్షల భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం గిరి ప్రదర్శన సాగే ప్రాంతం అంతా కూడా లైటింగు, త్రాగునీరు, ఐదు వందల పైగా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశామని ఇప్పటికే జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కూడా వెల్లడించారు. దీనికి సంబంధించి భక్తులకు ఎటువంటి ఏదైనా మధ్యలో ఏదైనా ఇబ్బంది కలిగితే ముప్పై రెండు మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశామని సురక్షితంగా చూసుకుంటారని కూడా చెప్తున్నారు. అయితే అక్కడక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరిగినా సరే ఆసుపత్రికి తీసుకువెళ్ళే విధంగా పద్దెనిమిది అంబులెన్స్లు కూడా మధ్య మధ్యలో ఏర్పాటు చేస్తున్నారు. అయితే భక్తులకు ఇక్కడ తొలిపావంజ వద్ద ప్రారంభమైన భక్తులు అప్పు గారి వద్ద మాత్రమే సముద్ర స్నానం చేసే విధంగా ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే ముమ్మరం చేశారు. రెండు షిఫ్ట్లో ఇరవై ఐదు మంది గజెత్తుగాళ్ళు ఉండే విధంగా సముద్రంలో బోట్లు కూడా సిద్ధం చేశారు. ఎవరైనా గల్లంత అయితే సురక్షితంగా కాపాడే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం మనం సింహ ఈ సింహాచలం ఆలయం కింద ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు మొత్తం క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ టాయిలెట్లన్నీ కూడా ఇప్పటి నుంచి కూడా ఏదైతే రెండు రోజులే ఉంది, జూలై తొమ్మిదిన ఈ గిరి ప్రదర్శన మధ్యాహ్నం నుంచి ప్రారంభమవుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికీ కూడా ఇప్పటి నుంచి కూడా ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి చోట కూడా టాయిలెట్లు అనేది ఏర్పాటు చేస్తున్నారు. భద్రత నడుమ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. భారీ భద్రత నడుమ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గిరి ప్రదర్శన ఏర్పాట్లు అంతా కూడా చేస్తున్నారు. అయితే ఈ కొబ్బరికాయలు కొట్టే విధంగా అడవివరం వద్ద పాయింట్ కూడా ఏర్పాటు చేశారు. అయితే గిరి ప్రదర్శన అంతా కూడా ఇక్కడ మొదలుకొని ముప్పై రెండు కిలోమీటర్ల మేర కొండ చుట్టూ తిరిగి మళ్ళీ తెల్లవారుజామున ఇక్కడికే భక్తులందరూ కూడా వస్తారు. వచ్చిన భక్తులు చాలా వరకు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, చాలా భక్తులు ఇక్కడ మెట్ల మార్గం ద్వారా ఎక్కువ పైకి వెళ్తూ ఉంటారు. ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళే భక్తులతో పాటు చాలా వరకు కూడా బస్సుల్లో కూడా తీసుకువెళ్తూ ఉంటారు. కొండ దిగున ఈ మెట్ల పక్కనే ఉన్నటువంటి కొండ దిగున ఇక్కడ బస్సులన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ బస్సులు యాభైకి పైగా ఏర్పాటు చేసామని ఇప్పటికే జిల్లా కలెక్టర్ మనకు తెలియజేయడం జరిగింది. ఏబీ బస్సులు కూడా ఏదైతే కొండ చుట్టూ తిరిగి వచ్చిన భక్తులందరినీ కూడా యాభై బస్సుల్లో పైకి తరలించే విధంగా, అలాగే సురక్షితంగా ఏదైతే ఆ స్వామివారి దర్శనం అయిన తర్వాత కిందకు వచ్చే విధంగా ఈ బస్సులన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అయితే భక్తులందరూ కూడా వచ్చి హ్యాపీగా ఇక్కడ గిరి ప్రదర్శన చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం తొలిపావంజ వద్ద ఉన్నాం. ఇక్కడ రెండు రోజులు ముందుగానే ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరం చేశారు. ఇప్పటికే కొంతమంది భక్తులందరూ కూడా ఇక్కడ ఆలయం వద్దకు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇవన్నీ కూడా, ఎందుకంటే గిరి ప్రదర్శన రోజు రావడానికి వీలైన కొంచెం వృద్ధులు వీళ్ళందరూ కూడా ముందుగానే వచ్చి స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. ఇదే పరిస్థితి. Out to studio.